సంస్కృత సుభాషితం అనువాద పద్యం 306. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: కార్యేషు యోగీ కరణేషు దక్షః రూపేచ కృష్ణ క్షమయా తు రామః భోజ్యేషు తృప్తః సుఖ దుఃఖ మిత్రం షట్కర్మ యుక్తః ఖలు ధర్మనాథః. భావం: పనులు చేయుటలో యోగిలా, కుటుంబాన్ని నడుపుటలో సమర్థుడిగా, రూపంలో కృష్ణునిగా, ఓర్పులో రామునిలా, భోజన విషయంలో సంతృప్తునిగా, సుఖదుఖాలలో కుటుంబానికి మిత్రునిలా పురుషుడు ఈ ఆరు విషయాలలో ఉత్తముడిగా ఉండాలి. ఉన్న పనులు చేయుటయందు యోగిలాగా, తన కుటుంబముల్ నడుపగా దక్షతునిగా, రూపమందున కృష్ణుని రూపువోలే, ఓర్పునందున రాముని ఓర్పువోలే, తినుట విషయమునందు సంతృప్తినిగను, మిగుల దుఃఖాల తన వార్కి మిత్రునిగను ఉండునే భర్త ఆతడే ఉత్తముండు. ఉండునే భర్త ఆతడే ఉత్తముండు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.